హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దేవీ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయి, ఎప్పుడు ముగుస్తాయి, అలాగే దుర్గాష్టమి ఎప్పుడు, Vijayadashami ఎప్పుడు అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో చూడబోయే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనము దేవీ నవరాత్రులు అని పిలుస్తూ ఉంటామండి. దానినే ఆశ్వీజ మాసంలో వచ్చే నవరాత్రులను దేవి శరన్నవరాత్రులు అని పిలుస్తారు. అది ఎప్పుడు ప్రారంభమవుతుందంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబర్ మూడవ తారీఖు గురువారం ఆశ్వీజ శుద్ధ పాడ్యమితో దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయండి. ఈ నవరాత్రులు మనకి పది రోజుల పండుగ అండి. మూడవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు దేవీ శరన్నవరాత్రులు ఉంటాయి. అయితే మనకి చివరి నాలుగు రోజులు చాలా విశేషంగా పూజలు జరుగుతాయండి. విజయవాడలో దుర్గమ్మ వారికి విశేషమైన అలంకారాలు, రోజుకొక అలంకారము, అలా పది రోజులు కూడా చక్కగా విజయవాడలోనే కాదు అమ్మవారిని మనము ఇంట్లో కూడా చక్కగా పూజించుకోవచ్చు. అన్ని ఊర్లో కూడా దేవి శరన్నవరాత్రులు అనేవి చాలా విశేషంగా జరుగుతాయి. అక్టోబరు తొమ్మిదవ తారీఖు బుధవారం అమ్మవారి నక్షత్రం అండి. మూలా నక్షత్రం రోజు విజయవాడలో చాలా వైభవంగా అమ్మవారి పూజ జరుగుతుంది. ఆ రోజు విశేషమైన అలంకారం, అమ్మవారి నక్షత్రం కాబట్టి దేవి శరన్నవరాత్రిలో సరస్వతి దేవి పూజ చాలా విశేషమైనది. ఆ రోజు పిల్లలకు కూడా అక్షరాభ్యాసం చేయించిన చాలా మంచిది. ఇక అక్టోబరు పదకొండవ తారీఖు శుక్రవారం దుర్గాష్టమి అండి, మహానవమి. అలాగే ఇక చివరిగా అక్టోబర్ పన్నెండవ తారీఖు శనివారం Vijayadashami. Vijayadashmi అక్టోబర్ పన్నెండు శనివారం. ఈ రోజుతో దేవి శరన్నవరాత్రులు అనేవి ముగుస్తాయండి. ఇక చక్కగా మనకి ఈ పది రోజులు కూడా అమ్మవారిని ప్రశాంతంగా పూజ చేసుకొని ఆ తల్లి అనుగ్రహం అందరూ పొందుతారని కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. జై దుర్గా భవాని. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మరొక వీడియోలో కలుసుకుందాం.